Bear and ఇంకా ఎన్నో ప్రెషర్స్ ని కూడా నేను మొత్తం భరించాను. బిగ్ బాస్ లో అక్కడ నాకు మాకు జరిగేది కొన్ని కోట్ల మంది చూస్తారు, కానీ ఎక్కడో నాలుగు గోడల మధ్యలో జరిగే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కి, చిన్న చిన్న అవమానానికి తట్టుకోలేకపోయి, భరించలేకపోయి, చిన్న విషయాలకి కూడా చాలా ఎమోషనల్ గా డౌన్ అయ్యి ఎంతో మంది ఈ మధ్యలో ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఆఫీస్లో ప్రెషర్స్ అని, సొసైటీలో అవమానం అని, ఫ్యామిలీలో సమస్యలకి, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కి, ఫినాన్షియల్ డెట్స్ ప్రెషర్స్ దానికోసం, లవ్ ఫెయిలియర్స్ కని చాలా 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 విలువైన వాళ్ళు ప్రాణాల్ని చాలా ఈజీగా వాళ్ళు తీసేసుకుంటున్నారు. It really really breaks my heart when I come to know about these news. Dear brothers and sisters, please don't do that and say no to suicide. Hard phases అనేది ప్రతి ఒక్కరి జీవితంలో తప్పకుండా వస్తుంది, అది మనం ఫేస్ చేయాల్సిందే, తప్పదు. కానీ ఒకటి, హార్డ్ ఫేసెస్ వచ్చి నిరంతరం కాదు. It will pass on and we all will have a better life. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ దేవుడి దృష్టిలో చాలా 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 precious. God has created you, me and every human being with a beautiful plan and purpose. కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటగలము, కానీ కళ్ళు తడవకుండా ఈ జీవితం అనే సముద్రాన్ని దాటలేము. So be strong, be patient and stay positive. Never ever give up.
ఎటో ఇటో వైపు ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుగా అటో ఇటో ఇటో వైపు.
నాతో పాటు అడుగు వేసి ప్రతిరోజు నాకు బలంగా నిలబడిన ముందు ఆ దేవుడికి, అలాగే మీలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు నా వందనం. మీకున్న సమయం నుంచి కొంత సమయం వెచ్చించి బిగ్ బాస్ సీజన్ వన్ షోను చూసి ప్రతి వారం నాకు ఓటు వేసిన మీ అభిమానానికి, ఒక్కొక్క ప్రేక్షకుడికి, ఒక్కొక్క మనస్సుకి నా శిరస్సు వంచి నిండు మనసు కృతజ్ఞతలు. మీ ప్రేమ వెలకట్టలేనిది. మీ మనసులో మీరు నాకిచ్చిన ఆ స్థానం అనిర్వచనం. నన్ను ఇంత ఇష్టపడి నా కోసం ఓటు వేసిన ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను ఏదో ఒక మాధ్యమం ద్వారా. ఇది నా మాట, నా మాటే శాసనం. బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్స్ వచ్చి ఆ ఓటింగ్ ఆధారంగా ఎలిమినేట్ అయిపోతారు. దానికి బిగ్ బాస్ టీంకి సంబంధం లేదండి.
In actual చెప్పాలంటే my big and best support was the Bigg Boss team itself. Such a very good team and my millions and millions of thanks to the Bigg Boss team. అలాగే మన తారక్ గారికి కూడా నా sincere thanks for making the last elimination episode so lively and so genuine. ఒకవేళ మన డైనమిక్ హోస్ట్ జూనియర్ ఎన్టీఆర్ గారు అన్నట్టుగా వైల్డ్ కార్డ్ ఎంట్రీలో నేను వెళ్ళడానికి అవకాశం వస్తే తప్పకుండా నేను వెళ్తాను. And I will not disappoint you guys, and trust me, I will become even more close to your hearts. Elimination episode చూసి కొన్ని వేల మంది మెసేజ్ పెట్టారు, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది, ఇప్పుడు వరకు జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్స్లోనే చాలా హైలైట్ ఎపిసోడ్ ఇది, మీ హౌస్ మేట్స్ స్టాండింగ్ ఒవేషన్ ఇచ్చారు, అది that was out standing అని చాలా మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు నాకు. Thank you so much, చాలా సంతోషం. అంతే ఈక్వల్గా మీ ఎలిమినేషన్ మేము తట్టుకోలేకపోతున్నాము, that was not fair, అలాగే మీ హౌస్ మేట్స్ వచ్చి చాలా అవమానంగా మాట్లాడారు, చాలా మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారు, ముళ్ళ కిరీటం అవి అన్నీ పెట్టి చాలా నెగటివ్ కమెంట్స్ ఇచ్చారు అని కూడా చెప్పారు. కానీ ఈ విషయాన్ని దయచేసి మీరు ఎవ్వరూ మనసులో పెట్టుకోవద్దు please. It is a part of the game, అంతే. నేను అవి అన్నీ I was able to